నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నా ఉదయం వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఉదయం నుంచి నేను ఏమేం పనులు చేస్తానో ఈ వీడియోలో అయితే మొత్తం ఉంటుంది. ఉదయాన్నే లేవంగా అయితే స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. నైట్ అయితే వంట చేసుకున్న తర్వాత స్టవ్ క్లీన్ చేసుకోలేదు, అందుకే ఉదయాన్నే స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పొట్టి బట్టతో అయితే స్టవ్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకొని అయితే స్టవ్ క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా స్టవ్ క్లీన్ చేసుకోవడం అయితే చాలా త్వరగా అయిపోతుంది. పక్కన సింక్ ఉన్నా సింక్ లేకున్నా స్టవ్ అయితే తొందరగా క్లీన్ చేసుకోవడం అవుతుంది. ఇదైతే చాలామందికి ఉపయోగపడుతుంది. ఇంకా నేనైతే స్టవ్కి పెట్టేటివి అయితే ముందే కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఈరోజు అయితే స్టవ్ క్లీన్ చేసుకున్నాను. స్టవ్కి అయితే బొట్లు పెడుతున్నాను. ఇలా బొట్లు పెట్టడం అయితే ఇప్పుడే ఫస్ట్ టైం అండి. నేను ఎప్పుడూ ఇలా పెట్టను, కాకపోతే చుట్టూ ముగ్గేసుకునే దాన్ని. ఇంక ఈరోజు అయితే స్టవ్ క్లీన్ చేశానని బొట్లు అయితే పెడుతున్నాను. ఇదైతే నా మండే వ్లాగ్ అండి. నేనైతే మండే రోజు తీసిన వ్లాగు. వీడియో అయితే తర్వాత ఎడిటింగ్ చేస్తున్నాను, వాయిస్ ఓవర్ అయితే తర్వాత ఇస్తున్నాను. స్టవ్ అయితే క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకుంటే అయితే చాలా అందంగా అనిపిస్తుందండి చూడడానికి స్టవ్. ఇలా ఉదయాన్నే స్టవ్ క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకుంటే అయితే వంట చేసేటప్పుడు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకైతే చాలా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకా ముందు రోజు అయితే ఇడ్లీకి అయితే బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా ముందు రోజే ఇందులో సాల్ట్ సోడా వేసి అయితే ముందే పెట్టుకున్నాను. ఈసారి అయితే బ్యాటర్ చాలా మంచిగా అయింది. ఎప్పుడు చేసినా కానీ ఏదైనా ఎక్కువ తక్కువ అయ్యేది. ఈసారి అయితే బ్యాటర్ అయితే చాలా పర్ఫెక్ట్గా అయింది. ఇంకా అయితే ఇడ్లీలు అయితే ఇడ్లీ పాత్రలు అయితే పెడుతున్నాను. వాటికైతే ఫస్ట్ మొత్తం చుట్టూ నూనె అప్లై చేస్తున్నానండి. చాలామంది నెయ్యి అప్లై చేస్తారంట, నేనైతే ఎప్పుడు పెట్టినా నూనెతోటే చేస్తాను. ఇంకా ఇవన్నీ అయితే ఇందులో వేసుకుంటున్నాను. ఇంకా ఇది వచ్చేసి అయితే నేను నా పెళ్ళికి తీసుకున్నదే ఇడ్లీది, పెళ్ళిలో పెట్టినవే ఇవన్నీ నాకు. మేమైతే సపరేట్గా ఏంటివి అయితే తీసుకోలేదు. పెళ్ళికి అమ్మ వాళ్ళు పెట్టినవే చాలా ఉన్నాయి మాకైతే. ఇడ్లీ బ్యాటర్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మా చిన్నోడైతే ఈ మధ్య అయితే ఇడ్లీలు చేయమని అడుగుతుండు. ఇంకా మా చిన్నోడిని అయితే ఈరోజు ఫస్ట్ డే స్కూల్కి అయితే పంపించాలి. ఇంకా వాడు ఎలా ఉంటాడో, ఉంటాడా ఉండడా అనేది చాలా భయం అవుతుంది. ఇంకా మనం కూడా వాడితో పాటు వెళ్తున్నాం కాబట్టి ఇంకా ఉంటాడులే అనుకుంటున్నాను. ఇంకా ఇందులోకైతే ఒక చెంబడు వాటర్ పోస్తున్నాను. ఇంక ఇడ్లీలు అన్నీ ఉడకడానికి, తొందరగా ఉడకడానికి అయితే ఫిల్టర్ నీళ్ళు అయితే వాడుతున్నాను. ఇంక ఇడ్లీ అయితే స్టవ్ పైన పెట్టి ఇంకా బయట పని చేసుకుందామని బయటికి అయితే వస్తున్నాను. ఇంక ఈరోజు అయితే వాకిలు ఊడ్చుకున్న తర్వాత అయితే ఇదంతా కడుగుదామని అనుకున్నాను.
ఇంకా కడగాలంటే హౌస్లో ట్యాప్ బంద్ చేయాలి, ఇంకా బయట నల్ల ట్యాప్ కూడా బంద్ చేయాలి. మోటార్ ఆన్ చేసి అయితే హౌస్లో ట్యాప్ అవి అయితే ఆన్ అయిపోతాయి. అవి ఆన్ అయితే అయితే ఇంకా మనకి పైప్లో వాటర్ రావండి. ఇంకా అవైతే ఫస్టే ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత అయితే ఇంకా మోటార్ ఆన్ చేసి ఇంకా పైప్ నల్ల అయితే ఆన్ చేశాను. ఇంకా ఆన్ చేసినామంటే చాలా ప్రెషర్ తోటి వాటర్ వస్తున్నాయి. మళ్ళీ వెళ్ళి ఇంకా పైప్ అయితే కొంచెం సన్నంగా తిప్పి పెట్టుకున్నాను. ఇంక ఇలా మేము ట్యాప్స్ ఫిట్ చేసిన తర్వాత అయితే నాకైతే పని చాలా తప్పిందండి. ఈ మధ్య అయితే పని ఇంకా చాలా దబ్బున అయిపోతుంది. ఒకప్పుడైతే మాకు నీళ్ళు అయితే సరిగ్గా రాకపోయేవండి. నీళ్ళతో అయితే చాలా ఇబ్బంది ఉండేది. ఇప్పుడైతే పర్వాలేదు, నీళ్ళు అయితే బాగానే వస్తున్నాయి. ఇంకా ట్యాంకులో ఫుల్గానే ఉంటున్నాయి, హౌస్లో కూడా ఫుల్గానే ఉంటున్నాయి. ఇంకా మోటార్ వేసి అయితే నేను టూ డేస్కి త్రీ డేస్కి ఒకసారి అయితే ఇట్లా వాకిలి మొత్తం అయితే కడుక్కుంటున్నాను. ఎందుకంటే పిల్లలు బయట ఆడుకుంటూ ఉంటారు కదా, ఇంకా ఇల్లు అయితే రోడ్డు పైన ఉన్న ఇల్లు, ఇంకా దుమ్ము అయితే చాలా వస్తుందండి ఇంట్లోకి. ఇప్పుడు కడుగుతాము, ఇంకా ఒక వన్ అవర్ తర్వాత ఇంక ఇది కడిగినట్టే ఉండదు, దుమ్ము అయితే అట్లా వస్తుంది. ఇంకా నేనైతే బండలు కడుగుతుంటేనే మా చిన్నోడైతే లేచిండు. లేచినమ్మటే వాకిట్లో అయితే కూర్చుండు. ఇంకా బ లోపటైతే మొత్తం కడిగేది అయిపోయింది. ఇంకా బయట సీసీ రోడ్ ముందర కూడా కడుగుతున్నాను. మాకైతే గేట్ అయితే సీసీ రోడ్ ముందర ఉంటుంది. మాకైతే ఇంకా పాల బూత్ సెంటర్ కూడా ఉంది, అదైతే ఇంకా మెయిన్ రోడ్కి ఉంటుందండి. ఇంకా మా ఇంట్లోకి రావడానికి అయితే రెండు వైపులా దారి ఉంటుంది. ఇంకా నేనైతే ఎక్కువగా ఇక్కడనే ఉంటాను, గేట్ ఉండే సైడే. అక్కడైతే ఇంకెప్పుడన్నా పాలు ఉండే టైం అప్పుడే అక్కడ ఉంటాను. ఇంకా ఇదైతే మొత్తం కడగడం అయిపోయింది. ఇంకైతే ఇలా కడుక్కుంటే అయితే ఇంకా చాలా మంచిగా అనిపిస్తుంది నాకు ఇంట్లోకి అయితే. ఇంకా హౌస్ పైన అయితే మా వారికి మూత చేయించమని చెప్తూనే ఉన్నాము. ఇంకా మా వారైతే హౌస్ పైన అయితే మూత చేయిస్తా చేయిస్తా అంటుండు, కానీ ఇంకా అయితే హౌస్ పైన అయితే మూత చేయిస్తలేడు. ఇంకా వర్షాలు అయితే వస్తున్నాయి కదా, వర్షం నీళ్ళు ఇంకా గాలికి కొట్టుకొచ్చిన పేపర్లు అవన్నీ అయితే చాలా మటుకి హౌస్లోకి వెళ్తున్నాయి. ఇంకా పిల్లలకైతే ఈ వాటర్ వల్ల ఏమన్నా ఎలర్జీస్ లాంటివి వస్తాయని చెప్తే ఇంకా సర్లే ఇప్పుడైతే చేయిస్తా అన్నాడు. ఇంకా రెండు మూడు రోజులు అయినాక చేయిస్తా అన్నాడు. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా ఇంట్లో ఇడ్లీకి అయితే పెట్టిన, ఇంక ఇవైతే కడుక్కున్న తర్వాత అయితే ఇంకా నైట్ తిన్న గిన్నెలన్నీ కడుక్కుంటున్నాను. నైటే ఇంకా ఈ మిక్సీ పట్టిన గిన్నెలు, వంట చేసుకున్న గిన్నెలు ఇవన్నీ అయితే ఒక ట్రబ్బులో వేసి పెట్టుకున్నాను. సింక్లో అయితే వాటర్ పోవడం లేదు, ఇంకా అందుకే బయట అయితే కడుక్కుంటున్నాను. ఫస్టే బకెట్ కడిగి వాటర్ పట్టుకుంటున్నాను. నైట్ పూట అయితే ఇంకా లైట్ పురుగులు అవన్నీ బకెట్లో పడి ఉంటాయి కదా, ఇంకా బకెట్ కడిగి ఉంటాను. నేను ఎప్పుడైనా బయట గిన్నెలు తోమేటప్పుడు అయితే బకెట్ కడిగి వాటర్ పట్టుకుంటాను. అలా పట్టుకుంటే అయితే నీళ్ళు అయితే ఫ్రెష్గా ఉంటాయి. ఈరోజు అయితే గిన్నెలు చాలా తక్కువగా ఉన్నాయి. ఎప్పుడైనా గిన్నెలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాకపోతే ఈరోజు ఏం స్పెషల్ చేయలేదు కాబట్టి గిన్నెలు అయితే చాలా తక్కువగానే ఉన్నాయి.
ఇంకా గిన్నెలు తోమే ముందు అయితే ట్రబ్ అయితే ఇంకా ఫస్ట్ అయితే క్లీన్ చేసుకుంటా. ట్రబ్ మొత్తం ఆయిల్ ఆయిల్గా ఉంది. నైట్ తిన్న గిన్నెలన్నీ అందులో పెట్టినందుకైతే ట్రబ్ అయితే ఆయిల్గా అయిపోయింది. ఎప్పుడైనా నేను సింక్లోనే గిన్నెలు తోముకునేది, కాకపోతే సింక్లో అయితే వాటర్ సరిగ్గా పోవడం లేదు. ఇంకా వాటర్ పోనప్పుడు మనం మళ్ళీ అందులో తోమితే వాటర్ అంతా బయటికి వచ్చేస్తాయి, కిచెన్ అంతా గలీజ్గా అవుతుందని బయటే తోముకుంటున్నాను. ఈ మధ్య ఏంటో దోమలు అయితే చాలా ఇంట్లోకి వస్తున్నాయండి. ఇంట్లో గిన్నెలు తోమితే దోమలు వస్తాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సింకులో గిన్నెలు తోమడం ద్వారా స్మెల్కి అయితే మొత్తం దోమలు వస్తాయి అనుకుంటున్నాను. ఇంకా మా ఇల్లు అయితే రోడ్డు పైన ఉంది, అందుకే దోమలు కూడా రావచ్చు. ఇంకా గిన్నెలు తోమడం అయితే అయిపోయిందండి. చాలా తక్కువ ఉన్నందుకు తొందరగా అయిపోయింది గిన్నెలు తోమడము. ఇవైతే పాల డబ్బాలండి. ఇంకా పాల డబ్బాలు అయితే రోజుకు రెండు సార్లు తోమాలి. పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి అయితే కంపల్సరీ తోమాలండి. ఇవైతే ఈ బకెట్ అయితే మా వారైతే బర్రెపాల కోసం అని తీసుకుండు. ఇంకా బర్రెపాలకైతే సెంటర్ నుంచి అయితే బకెట్స్ అయితే ఏం పంపివ్వలేదు. ఆ బర్రెపాలు అయితే ఇంకా విలేజ్లోనే సేల్ అవుతాయి కాబట్టి ఇంకా మనమే బకెట్స్ తీసుకోవాలి వాటికైతే. ఇంకా గిన్నెలు అయితే తోమడం అయిపోయిందండి. ఇక ఒక పక్క గిన్నెలు తోముతుంటేనే గాలి అయితే చాలా వస్తుంది. తోమిన గిన్నెలు అయితే తోమినట్టే లేవు. మళ్ళీ దానిపైన వాటర్ పోసుకొని అయితే ఇట్లా వడపోసుకుంటున్నాను. ఇట్లా వడపోసుకుంటే అయితే తోమిన గిన్నెలు అయితే కొంచెం తోమినట్టు ఉంటాయి. ఇంకా గిన్నెలన్నీ తోమిన తర్వాత అయితే ఇదైతే కడుక్కుంటున్నాను. ఇంకా మనం ఏమైనా పని చేస్తుంటే అయితే ఎప్పటికప్పుడే క్లీన్గా చేసుకోవాలి, లేదంటే ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారా లేరా అన్నట్టే ఉంటుంది. ఇల్లు చూడడానికి గలీజ్గా ఉంటే ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారా లేరా అని అనుకుంటారు. ఇంకా మన ఇల్లు అయితే రోడ్డు పైన ఉంది కాబట్టి మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉండాలి. బయట గిన్నెలు తోమే అంత లోపలనే మా పిల్లలు అయితే లేసారు. మా చిన్నోడైతే బయటికి వచ్చి కూర్చుండు. ఇంకా మా పాప అయితే వాడైతే బొమ్మలు ముందలేసి అవి ఆడుకుంటూ కూర్చుంది. ఎప్పుడైనా నేను లేచి వాళ్ళని లేపేసరికి లే లేవకపోయే వాళ్ళు ఒకటేసారి వాళ్ళు లేచి వాళ్ళంతలో వాళ్ళు ఈరోజు ఆడుకుంటున్నారు. ఒక్కొక్కసారి పిల్లలేమో ఏడ్చుకుంటూనే లేస్తారు, ఒక్కొక్కసారి అయితే లేచి మంచిగా ఆడుకుంటారు. ఈ పిల్లలు ఏంటో అండి అస్సలు అర్థం కాదు. మా పాప అయితే మా చిన్నోడు ఏ బొమ్మలతో ఆడుకుంటే అవే బొమ్మలు కావాలని చాలా సతాయిస్తుందండి. చూడడానికైతే చిన్నగా ఉంది, కాకపోతే చాలా సతాయిస్తుంది. వాడు ఆడుకునే బొమ్మలే కావాలంటది, వాడేమో ఇవ్వడు. మా పాపనైతే తెగ కొడతాడు. వాళ్ళిద్దరు అయితే ఒకటే కొట్టుకుంటారండి. చూడడానికి చాలా చిన్నగా ఉన్నారు. మా చిన్నోడేమో మా పాప లేచున్నప్పుడు కొడతాడు, మా పాప ఏమో వాడు పడుకున్నాక వాడినైతే ఒకటే కొడుతుంది. మా పాప తెలివే తెలివి. ఇంకా మా పాప అయితే ఒక పక్క ఆడుకుంటుంది. ఇంకా నేనైతే ఈ పక్క బట్టలు అన్నీ తీస్తున్నాను. ఇంకా మా పాపకైతే బొంతేసి ఇంకా వేరే బొంతలో అయితే పడుకోబెడతాను. ఇంకా మా వారైతే బాయికాడ నుంచి అయితే ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చినామంటే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యిండు. ఇంక నేనైతే పాల బూత్ మొత్తం క్లీన్ చేసిన. ఇంకా క్లీన్ చేసిన తర్వాత అయితే మా వారు మిషన్ ఆన్ చేసి క్లీనింగ్ అయితే పెట్టిండు. ఇంకా క్లీనింగ్ పెట్టిన తర్వాత అయితే నేను ఇంట్లోకి అయితే వచ్చిన. ఇంక ఇడ్లీలు అయితే రెడీ అయినాయండి. ఫిఫ్టీన్ మినిట్స్ అయింది ఇడ్లీలు పెట్టి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే ఇడ్లీలు అన్నీ రెడీ అయినాయి.
ఇంక ఈసారి అయితే చాలా మంచిగా అయ్యాయి ఇడ్లీలు. ఎప్పుడు చేసినా ఏదో ఒక మిస్టేక్ అయ్యేది, ఈసారి అయితే చాలా మంచిగా అయ్యాయి. మా చిన్నోడు అడిగినందుకే మంచిగా అయినట్టున్నాయి. ఎవరి సెంటిమెంట్ వాళ్ళకు ఉంటుంది కదా. ఇంక ఇడ్లీలు అన్నీ అయితే ఇంకా ఈ గిన్నెలోకి వేసుకున్నాను, హాట్ బా హాట్ బాక్స్లోకి. ఈ హాట్ బాక్స్లోకి వేసుకుంటే మనం ఎంత సేపు అయినా కొంచెం హాట్గానే ఉంటుంది, ఫ్రెష్గా ఉంటాయి. ఇంక ఇవన్నీ మా అమ్మ వాళ్ళైతే పెళ్ళికి పెట్టిన గిన్నెలేనండి. నేనైతే ఇప్పటి వరకు ఒక్క గిన్నె కూడా సపరేట్గా ఎప్పుడు తీసుకోలేదు. ఇంకా నాకైతే అన్నీ పెట్టిర్రు పెళ్ళిలో. ఇంక ఈ గిన్నె ఉంది, గిన్నె లేదన్నట్టు కాదు, ఇంకా ప్రతి ఒక్క గిన్నె మా వారు అయితే అన్నీ పెట్టారు. ఇంక ఇడ్లీలన్నీ అయితే ఇంక అన్నీ తీసుకున్నాను. ఇంకొక ఆయో ఇడ్లీలు వేసుకున్నాము. ఇంకెందుకంటే మా ఇంట్లో ఉండేదే నలుగురం, అందులో మా పాప ఇంకా తినదు, ఇంకా మా బావ అయితే తినేది రెండు, ఇంకా మా వారు నేనైతే ఒక ప్లేట్ తింటాము. ఇంకా బ్యాటర్ అయితే కొంచెం ఉండే, అదైతే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా వీటిలోకి అయితే చట్నీ కాకుండా సాంబార్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా సాంబార్ అయితే అన్నంలోకి ఇంకా ఇడ్లీలోకి అయితే సెట్ అవుతుంది. ఇంకా మళ్ళీ రెండు కర్రీ చేయడం, ఇంకా ఈరోజు అయితే మా చిన్నోడిని స్కూల్కి పంపించాలి కదా, లేట్ అవుతుందేమో అని సాంబార్ అయితే చేస్తున్నాను. ఎప్పుడైనా సాంబార్ కందిపప్పుతో చేసేది, కాకపోతే ఈసారి పెసరపప్పుతో చేస్తున్నాను. అంటే అట్లా సాంబార్ కాకుండా మొత్తం పప్పులా కాకుండా అట్లా లైట్గా ఉండేటట్టు చేస్తున్నాను. ఇంకా వాకిలి అయితే మొత్తం ఆరిపోయిందండి. వాకిట్లో అయితే ముగ్గు పెడుతున్నాను. నాకైతే వంగి ముగ్గు వేయడం ఇప్పటి వరకు అస్సలు రావడం లేదండి. ఎందుకో నాకైతే సర్జరీ అయినప్పుడైతే ఇంకా స్పైనల్ ఇంజెక్షన్ అయితే ఇస్తారు కదా, అది ఇచ్చిన తర్వాత అయితే ఎప్పుడైనా వంగే పని చేస్తుంటే అయితే చాలా నడుము గుంజుతుందండి. ఈ ఆపరేషన్లు ఏంటో ఏమో ఈ ఆడవాళ్ళకైతే. ముగ్గులైతే అంత పెద్దగా నాకైతే రావండి. నేనైతే ఎప్పుడు వేసినా ఈ ఐదు చుక్కల ముగ్గు లేదంటే ఏడు చుక్కల ముగ్గే వేస్తాను. చాలామంది అయితే చాలా ముగ్గులు వేస్తారు, కాకపోతే నేను ఎప్పుడైనా ఇవే వేస్తాను. ఎందుకంటే నేను ఎక్కువగా ముగ్గులు నేర్చుకోలేదు. అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే ఎప్పుడు అమ్మే ముగ్గు వేసేది. నేనైతే ఇంకా స్కూల్కి వెళ్ళడం, కాలేజ్కి వెళ్ళడం, ఇంకా అవే సరిపోయాయి మనకి. ఇంకా ముగ్గులు ఇవన్నీ అయితే ఏమి ఉండకపోయేది. పెళ్ళయ్యాక నేర్చుకున్న రెండు ముగ్గులు. ఇంక ఈ మధ్య అయితే కొన్ని యూట్యూబ్లో చూసి అయితే నేర్చుకుంటున్నాను. ఇంకా ఇల్లు ఊడ్చి అయితే ఇల్లు తుడుచుకున్నాను. ఇల్లు తుడుచుకున్న వెంటనే కడపకైతే ముగ్గు వేసుకుంటున్నాను. ప్రతిరోజు ముగ్గు వేసుకుంటే అయితే ఇంట్లో అయితే కళగా ఉంటుంది. ప్రతిరోజు మనం ఇల్లు తుడుచుకోకుండా కడపలు తుడుచుకొని అయితే ముగ్గేసుకోవాలి. ఇలా వేసుకుంటే అయితే ఇంకా లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉన్నట్టు ఉంటుంది. ఇంకా నేనైతే కడపకు ముగ్గు వేసుకున్న తర్వాత అయితే కడప కింద కూడా కొంచెం ఐదు చుక్కల ముగ్గు వేసుకుంటాను. నేను ఏ ముగ్గు వేసుకున్నా సరే అది అందులో ఐదు చుక్కలు లేకపోతే ఏడు చుక్కలే ఉంటాయి. నాకు వచ్చిన రెండే రెండు ముగ్గులు అవి. కాకపోతే ముగ్గులు వస్తాయి, కాకపోతే అవి డిజైన్ ముగ్గులు వస్తాయి. ఇంట్లో డిజైన్ ముగ్గులు వేస్తే అంతగా బాగుండదు కదా.
ఇంకా పప్పు అయితే ఉడికిపోయిందండి. పప్పుకు అయితే పోపు పెడుతున్నాను. ఇంకా పోపు పెట్టే ముందు అయితే స్టవ్ వెలిగించి ఇంకా కడాయి పెట్టుకున్నాను. ఇంకా నేనైతే ఆయిల్ చాలా తక్కువగానే వేసుకుంటాను. ఇంక ఇందులో అయితే ఆవాలు, జీలకర్ర, ఇంకా వెల్లుల్లి అయితే వేసుకుంటున్నాను. వెల్లిపాయలు అయితే అంగట్లో తెచ్చుకున్నాను. ఇవైతే ఎప్పుడైనా ఇంక ఇట్లా పోపు పెట్టుకోవడానికి అయితే అని తెచ్చుకున్నాను. ఒట్టి మిరపకాయలు కూడా తెచ్చుకుందామంటే ఈసారి ఎక్కడా దొరకలేదు. ఈ వారం అంగటికి పోయినప్పుడు అయితే కంపల్సరీ తెచ్చుకోవాలి. అంగట్లోనే ములక్కాయలు కూడా తెచ్చుకున్నాను. ఇంకా సాంబార్లో బాగుంటాయని నా దగ్గర ఉన్న కూరగాయలు అన్నీ అయితే వేసుకుంటున్నాను. ఇందులోకే కొత్తిమీర కూడా వేస్తాను. చాలామంది అయితే ఇంకా పప్పు వేసిన తర్వాత కొత్తిమీర వేస్తారు. నేనైతే పోపు పెట్టేటప్పుడే కొత్తిమీర వేస్తాను. కానీ పోపులో వేసిన తర్వాతే పోపు అయితే ఉడికిపోతుంది. నేనైతే చింతపండు ఇవన్నీ ఇందులోనే వేస్తాను. ఇంకా ఉడికేటప్పుడు అయితే కొంతమంది అన్నీ అందులోనే వేస్తారు. నాకు అట్లా చేస్తే అయితే ఎందుకో టేస్ట్గా అనిపించదు. మనం ఎలా చేసుకుంటే అలానే టేస్ట్గా ఉంటుంది. మనకు అలవాటు అయిన దాన్ని బట్టే ఉంటుంది. ఇంకొక పక్క అయితే ఇంకా స్టవ్ వెలిగించి అయితే ఇంకా పాలైతే పెట్టుకుంటున్నా పొయ్యి మీద. ఇంకా నైట్ అయితే కొన్ని పాలు ఎక్స్ట్రా ఉండే అవైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. ఇంకా మనమైతే పాలు ఎక్కువ తక్కువ వేస్ట్ చేయొద్దు కదండి. ఇంకా లీటర్ బర్రె పాలు అయితే ఎయిటీ రూపీస్ ఉన్నాయి. ఎయిటీ రూపీస్ పాలు తెచ్చుకొని ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు, అవే ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే కూడా వాడుకోవచ్చు. చాయ్ అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఈరోజు అయితే కాఫీ పొడి అయితే లేకుండా అందుకే చాయ్ అయితే పెడుతున్నాను. ఎప్పుడైనా కాఫీ చేసుకునే వాళ్ళం. ఇంకా కాఫీ అయితే లేకపోయేసరికి చాయ్ తాగబుద్ధి కాలేదండి. ఇంకా చాయ్ అయిపోయిన తర్వాత అయితే చాయ్ తాగి ఇంకా చాయ్ గిన్నెలు, ఇడ్లీ గిన్నెలు ఇవన్నీ అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇవి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా చిన్నోనికి నాకైతే ఇడ్లీలు పెట్టుకుంటున్నాను. ఇంకా స్కూల్కి అయితే పంపివ్వాలి కదా, వానికైతే ఇంక ఇడ్లీలే తిన్నాడు. ఇంక ఇంటికాడ ఇంకా అన్నం అయితే ఏం తినలేదు. ఇంకా నేను చిన్నోడైతే ఇడ్లీలు తిని ఇంకా స్కూల్కి అయితే వెళ్ళాలి. ప్రస్తుతానికైతే ఇంకా వాడైతే ఇంకా రెడీ అవుతూనే ఉన్నాడు. ఇంకా బ్యాగ్ అయితే బ్యాగ్లో స్లేట్ పెట్టి ఇంకా ఒక ప్లేట్ పెట్టి వాటర్ బాటిల్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. ఇంకెందుకంటే అంగన్వాడికి వెళ్తుంది కదా, అంగన్వాడీలో అయితే అక్కడనే ఫుడ్ పెడతారు. ఇంకా మా చిన్నోడు అయితే రెడీ అయినా ఇంకా అంగన్వాడికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. మా చిన్నోడిని అయితే అంగన్వాడి కాడ అయితే వదిలేసి వచ్చాను. ఇంక నైన్కి అట్లా వదిలేసి వచ్చాను. మళ్ళీ పన్నెండింటికి అట్లా పోయి తోలుకురావాలి, ఎందుకంటే సాయంత్రం వరకు ఉండడు, ఫస్ట్ టైం కదా. ఇంకా పిల్లల్ని చూస్తామంటే కొద్దిసేపు అవుతుండు, పిల్లలతో ఆడుకుంటుంటే అయితే నేనైతే వచ్చేసాను. ఇంకా మధ్యాహ్నం అయితే ఫుడ్ తినే టైంకి అయితే వెళ్ళి వాడిని అయితే తోలుకొచ్చుకోవాలి. ఇంక ఇంటికి వచ్చినామంటే చిన్నోనివి అయితే కొన్ని ప్యాంట్లు అయితే చినిగిపోయినాయి, ఇంకా అవైతే కుడుతున్నాను. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం అయితే వెళ్ళాలి కదా స్కూల్కి, ఇంకా అంతలోపు అయితే కొన్ని ప్యాంట్లు అయితే చినిగిపోయినవి ఉంటే కుట్టేస్తున్నాను.
ఇంకా కొద్దిసేపు అయినాక అయితే అంగన్వాడికి అయితే వెళ్ళిన. వెళ్ళిన తర్వాత అయితే చిన్నోడిని అయితే తోలుకొచ్చిన. ఇంకా అక్కడనే గుడ్డు పెట్టి అన్నం పెట్టి అక్కడనే తినిపించుకొని అయితే తోలుకొచ్చిన. ఇంటికి వచ్చినామంటే ఇంకా సాయంత్రానికి అయితే బుర్రలు అయితే వేసిస్తున్నాను. ఇంకా వాడైతే బుర్రలు చేయమన్నాడు. ఇంకా కొన్ని అయితే స్నాక్స్ లాగా అయితే బుర్రలు వేసిస్తున్నాను. ఇవైతే అంగట్లో అయితే మా చిన్నోడే తీసుకుండు. నేను మా చిన్నోడు అంగడికి వెళ్తాం ఎప్పుడు వెళ్ళినా. మా పాప తనైతే వాళ్ళ నాన్న ఉంటాడు. ఇంకెందుకంటే ఇద్దరిని చూసుకోవడం అయితే ఇంకా ఆయన వల్ల కాదు. ఇంకా పాల టైం ఉంటుంది కదండి, పాలు అయితే వస్తాయి. ఇంకా పాలు ఇంకా పిల్లల్ని చూసుకోవడం అంటే చాలా కష్టము. ఇంకా అందుకే చిన్నోడిని అయితే వెంట తీసుకొని వెళ్తా అంగడి టైం రోజు అయితే. ఇంకా చిన్నోనికి అయితే ఒక బాక్స్లో వేసి అయితే ఇస్తున్నాను. ఇంకా వాడైతే ఇవైతే ఇష్టంగా తెచ్చుకుండు. ఇంకా నాకైతే ఇంకా ప్లేట్లో ఉన్నాయైతే నేను తర్వాత ఇంకా అన్నం తినేటప్పుడు తిన్నాను. ఇంకా చిన్నోడైతే ఇంకా బాక్స్లో వేసి ఇస్తే ఫస్ట్ అడిగితే ఇవ్వను అన్నాడు. తర్వాత అయితే ఇంకా వీడియో తీస్తుంటే అయితే ఇస్తుండు. వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నానండి. వీడియో అయితే నచ్చిందా? వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Bye bye.